యాస్టరిస్క్ నైక్ యొక్క అనుబంధ సంస్థ R T F K T నిర్వహించిన N F T స్నీకర్ల అమ్మకాల తర్వాత నైక్ మోసం ఆరోపణలు ఎదుర్కొంటోంది. వర్చువల్ స్నీకర్ల యజమానులకు వాస్తవ స్నీకర్లు ఇస్తామని హామీ ఇవ్వబడింది. కస్టమర్లు భౌతిక బూట్లు నాణ్యత లేకుండా ఉన్నాయని మరియు R T F K T ఆఫర్ను తప్పుగా సూచించిందని ఆరోపిస్తున్నారు. విడిగా, ముంబైలో పౌల్ట్రీ పరిశ్రమ పెరుగుతున్న ఫీడ్ ఖర్చులు మరియు బర్డ్ ఫ్లూ వల్ల ఇబ్బందులు పడుతోంది. నగర ప్రధాన ఆహారమైన తండూరి చికెన్ లభ్యతపై దీని ప్రభావం పడుతోంది. ఆర్థిక ఒత్తిళ్ల నేపథ్యంలో ఆహార భద్రత మరియు కొనుగోలు శక్తి గురించి ఇది ఆందోళన కలిగిస్తోంది. ఈ సంఘటనలు డిజిటల్ ఆస్తుల రంగంలోని సవాళ్లను మరియు ఆహార వ్యవస్థల దుర్బలత్వాన్ని హైలైట్ చేస్తున్నాయి. N F T స్నీకర్ల అమ్మకంలో మోసానికి సంబంధించి నైక్పై ఆరోపణలు, ముంబైలో పౌల్ట్రీ పరిశ్రమలో ఇబ్బందులు వంటివి ప్రస్తుత పరిస్థితిలోని సవాళ్లను ఎత్తి చూపుతున్నాయి.